హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి స్మాల్ సైజ్ బ్లౌజ్ అండి. నడుం లూజ్ వచ్చేసి 23, అంటే మనం 24కి లెక్కేసుకోవాలి. 23 నడుం లూజ్ తోటి blouse, very small size blouse. దీనికి నడుం పొడవు ఎంత పెట్టుకోవాలి, ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలి అన్నీ వివరంగా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇది ఆల్రెడీ ఆదికొచ్చింది, నేను స్టిచ్ చేసిన బ్లౌజేనండి. నడుం పొడవు వచ్చేసి 13 ఇంచులు వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ ఎలా ఉన్నదో అలా పెట్టేసుకుని చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి 30 inches. 30 inches chest loose, 24 inches నడుము లూజ్కి. ఇదే మెజర్మెంట్స్ తోటి మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్ అండి, అందుకు ఆపోజిట్ సైడ్ ఓపెన్ క్లోజెస్ పెట్టుకున్నాను, నా వైపు ఓపెన్స్ పెట్టుకున్నాను. కింద క్రాసెస్ ఉంటే ఒక పావించు ఇలా స్కేల్తో మార్జిన్ చేసుకుని కింద క్రాసెస్ అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఖచ్చితంగా తీసుకోవాలంటే తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి కరెక్ట్ అయిన కొలతలు వస్తాయి మన కటింగ్కి. మనం మళ్ళీ కింద ఒక పావించు ఖర్చుకైతే మార్క్ అయితే చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక బ్యాక్ ఓపెన్ కదండి, అందుకనేసి మనం ఒక పావించు ఖర్చుకైతే తీసుకోవాలి. అంతే, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి యాడ్ చేస్తాం కదా, అందుకు ఒక పావించు ఖర్చుకైతే తీసుకోవాలి. పావించు ఖర్చుకైతే మార్కింగ్ చేసేసుకున్నాక ఇప్పుడు నడుం పొడవుకైతే మార్క్ చేసుకోండి. మీకు ఇక్కడ పేర్లు వచ్చేసినాయి కనిపించట్లేదు కదా, మీకు ఆపోజిట్ చేసి చూపిస్తాను పేర్లు లేకుండా. 13 ఇంచులు అయితే నడుం పొడవుకైతే తీసుకుని ఒక అరించు ఖర్చుకైతే యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకుని స్ట్రైట్గా ఒక మార్క్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు 23కి ఒక ఇంచ్ యాడ్ చేసేసుకోమన్నాను కదా, ఇంచ్ యాడ్ చేసుకోవడం వల్ల పెద్ద డిఫరెంట్ ఏం లేదు, ఒక్కో భాగానికి ఒక పావు ఇంచు యాడ్ అవుతుంది అంతే, 4 భాగాలుగా చేసుకుంటే. అందుకు 24 ఇంచెస్కి మార్క్ చేసుకోమన్నాను, మీకు కొలతగా అయితే కరెక్ట్గా వస్తుంది అనేసి. 4 భాగాలుగా చేస్తే 6 ఇంచెస్ వచ్చింది. ఆ పావు ఇంచు ఖర్చు వదిలేసుకుని 6 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. 1 ఇంచు డాట్లకి మార్క్ చేసుకోవాలి, 2 ఇంచెస్ ఖర్చుకి. 2 ఇంచెస్ ఎందుకంటే కనుక 1.5 ఇంచ్ అనుకోండి పెద్దగా ఖర్చు రాదు, మళ్ళీ అలా ఖర్చు ఎందుకు పెట్టలేదంటే కనుక ఇబ్బంది అవుతుంది. పైన కూడా అదే మొత్తం ఫుల్ ఖర్చుతో కలిపి 9.5 ఇంచులు వచ్చింది. పైన కూడా అలాగే మార్క్ చేసేసుకోవాలి. దీనికి స్మాల్ సైజ్ బ్లౌజ్ కదండి, నడుము 24, చెస్ట్ 30. ఇదంటే స్మాల్ సైజ్ లెక్క వస్తుంది. దీనికి మనం షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. దీంట్లో మనం నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచులు పెట్టుకోవాలి. దానికి ఒక ఖర్చుకి ఒక పావు ఇంచు యాడ్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 2 ఇంచెస్కి ఖర్చుకి ఒక అరించు యాడ్ చేసుకోవాలి. మొత్తం టోటల్ వచ్చేసి 5 ఇంచులు వస్తుంది. ఇది షోల్డరు 5 ఇంచులు వచ్చినప్పుడు ఆరం డౌన్ కూడా వచ్చేసి మనం 5 ఇంచెస్ పెట్టుకోవాలండి. 5 ఇంచెస్ పెట్టుకుని దానికి స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోండి. స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాక ఇది షోల్డర్ 5 ఇంచెస్ వచ్చింది కదా, ఆరం డౌన్ కూడా ఈ స్మాల్ సైజ్ బ్లౌజులకి పెద్ద మార్పే ఉండదండి. 5 ఇంచెస్ పెట్టుకుంటే కనుక మనకి కరెక్ట్ అయిన కొలత వచ్చేస్తుంది. అందుకే షోల్డర్ని బట్టి ఆరం డౌన్ అన్నది నేనైతే మార్క్ చేసుకుంటాను. మనం కింద కూడా ఆరం బాక్స్ షేప్ ఇచ్చుకోవడానికి 5 ఇంచెస్కే మార్క్ చేసుకోవాలి. 5, 5.25, 5.5 ఇంచులు అయితే దీనికైతే ఈ సైజ్ బ్లౌజ్కి అయితే యాడ్ చేసుకోకూడదండి. పైన షోల్డర్కి 5 ఇంచెస్ వచ్చింది కాబట్టి కింద కూడా 5 ఇంచులకే మార్క్ చేసుకుని బాక్స్ షేప్ అన్నది తీసుకోవాలి.
దీనికి ఆరం రౌండ్కి వచ్చేసి 1 ఇంచ్కి మార్క్ చేసుకుని స్కేల్తో అయితే, కరువు స్కేల్ ఉంటుంది కదండి, దాంతో అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇలా స్కేలు మార్క్ చేసుకుంటే మనకి కొత్త వాళ్ళకైనా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది 30 size బ్లౌజ్ కదా, 24 నడుము లూజ్ వచ్చేసింది. మీకు దీంట్లోనే ఆరం లూజ్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. 24కి 4 భాగాలుగా చేసుకుంటాం కదా, 6 ఇంచులు వచ్చింది. దానికి ఒక పావించు యాడ్ చేసుకోవాలి. అదే పావించు యాడ్ చేసుకున్నాం కదా, 6.25 ఇంచులు వచ్చింది. అదే ఆరం లూజ్కి మనం షోల్డర్ పైన ఖర్చు వదిలేసుకుని 6.25 ఇంచులు ఆరం లూజ్కి అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి ఇదే సైజ్ బ్లౌజ్కి. మీకు చెస్ట్ లూజు 30 కదండి, అదే 30కి ఈ ఆరం లూజు సరిపోయిందో లేదో ఒకసారి చూపిస్తాను. ఒకసారి కాదు, 2-3 సార్లు అదే మెథడ్ చూపిస్తాను. కరెక్ట్గా వచ్చిందో లేదో మీరే ఒకసారి చూసుకోండి. 6.25 ఇంచులు కరెక్ట్గా మార్క్ అయితే చేసుకున్నాను. అదే చెస్ట్ లూజ్కి కరెక్ట్గా సరిపోతుందో లేదో చూపిస్తున్నాను చూడండి. ఇది నా మెథడ్ అండి, ఓన్గా కనుక్కున్న మెథడు. నడుము లూజ్కి ఒక పావించు, మరీ ఆరం లూజ్ ఎక్కువగా ఉంటే పెద్ద సైజ్ బ్లౌజులకైతే ఒక అరించు యాడ్ చేసుకుంటే కనుక మనం ఆరం లూజు పెరుగుతుంది, సారీ కరెక్ట్గా కొలతకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీంతో అయితే మార్క్ చేసేసుకోండి. కింద నుంచి 3.5 ఇంచులకి వదిలేసుకున్నాక మనకి 9 ఇంచులకి నడుం పొడవు అన్నది, నెక్ పొడవు అన్నది వచ్చేస్తుంది. నెక్ విత్తు మనకి ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు. నేను పెద్దగా వెడల్పు అక్కర్లేకుండా 2.5 ఇంచులకు నెక్ విత్తు కింద కూడా మార్క్ చేసేసుకుని, నాకు స్క్వేర్ షేప్ కావాలన్నారు వాళ్ళు బ్యాక్ ఓపెన్కి, అలా అనేసి మార్క్ చేసేసుకుని కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా కటింగ్ చేసేసుకుని మనం చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, నెక్ కూడా ఇప్పుడే కటింగ్ చేసేసుకోవచ్చు.
ఇలా కటింగ్ చేసేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ అయితే మార్క్ అయితే చేసుకుందాం. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉన్నదో అలా అయితే వేసేసుకోవాలి. అలా వేసేసుకుని మీకు ఆపోజిట్ ఓపెన్స్ క్లోజెస్ ఏమో మన వైపు పెట్టుకోవాలి. అలా పెట్టేసుకున్నాక ఒక పావించి ఖర్చు కుదిలేసుకుని అదే 2.25 దగ్గర మనకు కరెక్ట్గా కొలత రావడానికి అలా అయితే మార్క్ చేసేసుకోవాలి నెక్ విత్ దగ్గర. ఇప్పుడు ఎప్పుడూ చెప్తాను కదండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉన్నదో అలా అయితే యాస్టీస్గా మార్క్ అయితే చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి బ్యాక్ పార్ట్ ఇంకా అవసరం ఉండదన్నమాట. అస్తమాటు తీసుకుని చూసుకుని అవసరం ఉండదు. బ్యాక్ పార్ట్ అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు నెక్ పొడవు అన్నది చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ది నేనైతే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 6 ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్నాక కింద కూడా 2.5 ఇంచులకి మార్క్ చేసుకుని ఫ్రంట్ కూడా నాకు స్క్వేరే పెట్టమన్నారు, అందుకు స్క్వేరే ఉంచుకుంటున్నాను. మీరు రౌండ్ షేప్ కావాలితే రౌండ్ షేపు ఇచ్చేసుకోవచ్చు దీనికి. ఇప్పుడు ఫ్రంట్ కరువు తీస్తాం కదా, ఒక పావించు కరువుకైతే మార్క్ చేసేసుకోవాలి. ఇది కూడా తీయటం రావట్లేదంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే సింపుల్ మెథడ్లో ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇప్పుడు కింద షేప్ డాట్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. 3.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. డాట్ పొడవు వచ్చేసి ఇది పెద్ద నడుం పొడవు సైజు, పెద్ద నడుం పొడవు కాదు కదండి, అందుకు 3.5 ఇంచులకి డాట్ పొడవుకైతే మార్క్ చేసుకుంటున్నాను. ఇది చిన్న సైజే కాబట్టి డాట్ వెడల్పు వచ్చేసి అటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచుకి మార్క్ అయితే చేసుకుని డాట్ షేప్ అన్నది ఇచ్చుకోవాలి. అదే కొంచెం పెద్ద సైజు నడుం సైజు బ్లౌజులు అనుకోండి, కింద వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి. డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఇలా డాటు ఆరం డౌన్లోకి ఇలా మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక మనం చంక దగ్గర డాట్ కూడా వేస్తాం కదా, దానికి ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. మనం నార్మల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు డాట్ షేప్కి వెడల్పిస్తాం కదా, 2 ఇంచులు కానీ 1.5 ఇంచ్ కానీ అంతవరకు వదిలేసుకుని అక్కడి నుంచి డాట్ షేప్ అన్నది ఇచ్చుకోవాలి. ఇప్పుడు వరకు ప్రిన్స్ కట్ మార్కింగ్ అయితే అయ్యింది కదా. ఇది పేపర్ కటింగ్ లేకుండా చెప్తున్నాను, మీకు ఆల్రెడీ వీడియో చేశాను పేపర్ కటింగ్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నడుము పొడవు వచ్చి నడుము లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ వచ్చింది కదా, అదే ఎలా మార్క్ చేసుకోవాలో ఇక్కడ నుంచి 2.5 ఇంచులు వచ్చింది. అదే 2.5 ఇంచులు వదిలేసుకుని ఇక్కడ కూడా నడుము లూజ్కి 6 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. మనకి పెద్దగా ఖర్చు అన్నది మిగలలేనప్పుడు కింద ఒక 1 ఇంచు ఖర్చుకి యాడ్ చేసుకోవాలి. పైన కూడా ఒక 1 ఇంచు ఖర్చుకి అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం డాట్కి ఒక పావు ఇంచు కట్ చేసేస్తాము, మళ్ళీ అటు సైడ్ ఇటు సైడు పావించు పావించు ఖర్చుతో కలిపి మనం జాయిన్ చేస్తాం కదా ప్రిన్స్ కట్టు, అందుకు పైన కూడా ఒక 1 ఇంచు ఖర్చు అన్నది యాడ్ చేసుకుంటే మనకి పేపర్ కటింగ్ అన్నది అవసరం ఉండదు. ఇప్పుడు ప్రిన్స్ కట్కి ఇలా డాట్ అన్నది వేసుకుంటారు చాలామంది. నేను డాట్ వేయకుండా చిన్న టిప్ అయితే చెప్తాను. నేను అక్కడ ఫింగర్తో చూపించాను కదా, అక్కడైతే ఒక పావించు పైకి అయితే మార్క్ చేసుకుని కటింగ్ చేసేటప్పుడు ఆ పావించు మార్క్ చేసుకున్న చోట నుంచి కటింగ్ చేసుకుంటే కనుక అక్కడ సెంటర్లో డాట్ వేయాల్సిన పని ఉండదు. బ్లౌజ్ లుక్ అన్నది చాలా నీట్గా ఉంటుంది. ఇలా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసామో యాజ్ టీజ్గా అలా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి.
ఇంకా కొంచెం ఈజీ ప్రాసెస్లో చెప్పాలి అంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కనుక అడిగితే కనుక నేను ఖచ్చితంగా ఇంకా సింపుల్ మెథడ్లో ప్రిన్స్ కట్ కానీ క్రాస్ కటింగ్ కానీ వీడియోస్ అయితే చేస్తాను. ఇలా అయితే చేసేసుకోవాలి. దీనికైతే షేప్ బెల్ట్ అది ఉండదు కాబట్టి చూపించట్లేదండి. Thank you for watching.